హలో అందరికీ, welcome back to my channel. ఎండాకాలంలో మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయలతో పూరీలు, అట్లు ఇవన్నీ చేసుకొని రసం చేసుకుంటాం కదా. కానీ నేను ఈరోజు స్పెషల్గా మామిడికాయలతో పోలేలు చేశాను. అదే విధంగా చేశాను, ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఏ విధంగా చేశానో చూపిస్తాను రండి.
ముందుగా బాగా పండిన తియ్యటి రెండు మామిడి పండ్లను తీసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కున్నాను ఈ విధంగా. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మధ్యలోకి పైన నుంచి తొడిమె తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అంతా మామిడికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసుకొని జల్లించుకోవాలి, చిన్న చిన్న ముక్కలు లేకుండా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దోరగా వేగిన తర్వాత ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల మామిడి పండు రసం వేసుకొని కలుపుకోవాలి. ఇలా దగ్గర పడేదాకా లో ఫ్లేమ్లోనే కలుపుకొని ప్యాన్ నుంచి ఇలా వేరయ్యేదాకా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాగా దగ్గర పడిపోయింది. ఇందులోనే ఒక కప్పు చక్కెర వేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కెర కరిగి గట్టిగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. చక్కెర కరుగుతున్నప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దగ్గరికి అయ్యేదాకా పేస్ట్లా ఒక ముద్దలాగా వచ్చేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు పోలేలకు కావలసిన పిండిని రెడీ చేసుకోవడానికి ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకొని హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఉప్పు పసుపు కలిపేలాగా అంతా పిండి మొత్తం కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మెత్తగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు రెడీ చేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకొని ఏదైనా మూత కానీ బౌల్ కానీ పెట్టి పక్కన పెట్టాలి. అరగంట తర్వాత మూత తీసి చూస్తే ఇలా మెత్తగా తయారవుతుంది పిండి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న మామిడి పళ్ళ ముద్ద కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నీ బాల్స్ లాగా చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా చేత్తో పిండిని ఒత్తుకొని పిండి రెడీ అయిన తర్వాత అందులోనే ఈ మనం రెడీ చేసి పెట్టిన మామిడి పండు పూర్ణాన్ని ఇలా బాల్స్ లాగా చేసుకొని అరచేతిలో పెట్టి వీడియోలో చూపించిన విధంగా పోలేకి ఏ విధంగా చేసుకుంటామో అలాగా రౌండ్గా బాల్ లాగా ఇలా చేసుకొని ఒక బటర్ పేపర్ కానీ కవర్ కానీ తీసుకొని దానికి నూనె రాసుకొని ఇలా బాల్లా చుట్టుకొని రెండు వైపులా నూనె రాసుకొని Chapathi కోలతో నెమ్మదిగా ఇలా పోలే షేప్ వచ్చే వరకు వీడియోలో చూపించిన విధంగా చేస్తే పోలే రెడీ అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని వేడైన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న మామిడి పళ్ళ పోలెను వేసుకొని రెండు వైపులా హై ఫ్లేమ్లోనే కాల్చుకుంటే మెత్తగా వస్తాయి. చూసారా, ఈ విధంగా రెండు వైపులా కాల్చుకుంటే వేడి వేడి మామిడి పళ్ళు పోలెలు రెడీ. ఈ పోలెల్ని వేడి వేడి చిక్కటి పాలల్లో కానీ మామిడి పండి రసంలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
వేడి వేడి పోలెలు రెడీ. మరి టేస్ట్ చేసి చూద్దామా? చాలా టేస్టీ అంటే టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వినండి నా మాట, తినండి ఈ పూట. బాయ్.